హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హలో, విశాఖపట్నం భోగాపురం నుంచి అండి.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తుంది. ఇప్పటికే ఈ 16 నెలల కాలంలో 10 లక్షల కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సబ్మిట్ ద్వారా 10 లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ భాగస్వామ్య సదస్సుకు మీరు రావడం ఎలా అనిపిస్తుంది? ఇక్కడ పెట్టుబడిదారులకు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాయితీలు ఇవ్వడం, అలాగే ఇక్కడ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తా అంటూ కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్?
ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు కథలు చెప్పి బొమ్మలు చూపించి మనకి చివరికి మన రాష్ట్రాన్ని వెనక్కి తరిమి కొట్టారు. పారిశ్రామికవాదులు బాబోయ్ అన్న పరిస్థితిని తీసుకొచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి ఈరోజు మన రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానానికి మళ్ళా తీసుకొచ్చి దాన్ని మళ్ళా పట్టాలెక్కించి ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ నిజంగా ఈ బుల్లెట్ ట్రైన్ ముందర తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ సదస్సు చూస్తే మతిపోయింది. ఎంతమంది పారిశ్రామికవేత్తలు వచ్చి వాళ్ళు చాలా ఉత్సాహంగా ఇంకెక్కడెక్కడ మేము ఇన్వెస్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారంటే అదే నిదర్శనం. వైసీపీ గవర్నమెంట్లో కూడా అయింది పార్ట్నర్షిప్ సమ్మిట్. ఆ రోజున బాత్రూముల దగ్గర కొట్టుకున్నారు. ఈ రోజున పారిశ్రామికవేత్తలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంత చక్కగా మాట్లాడుకుంటూ మీరేం చేస్తున్నారు, మేమేం చేయాలి, ఎలా చేయగలం, ఏం చేయాలి అని ఎంత అద్భుతమైన ఎకో సిస్టమ్ని ఈరోజు తీసుకొని వచ్చారు అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత అని చెప్పక చెప్పాలి.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తే కేవలం విశాఖ కేంద్రంగానే 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తున్నాయి. అందులోనూ 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో వస్తున్నాయి. ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయబోతూ ఉంది. దాంతోపాటుగా ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడ భారీగా పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతానంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ తిరిగి గూగుల్ సంస్థ పరిశీలించిన తర్వాత మన దేశాన్ని చూశారు. అంటే దేశం మన భారతదేశంలో ఖచ్చితంగా పెట్టాలి అని డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా రాష్ట్రాలన్నీ చూశారు. ఫస్ట్ మన చెన్నై అవనివ్వండి, బెంగళూరు అవనివ్వండి, హైదరాబాద్ అవనివ్వండి, అన్నీ చూసిన తర్వాత మన విశాఖపట్నానికి రావాలి, ఇది వచ్చి తీరాలి అని డిసైడ్ చేసుకొని సుందర్ పిచ్చయ్య గారు అనౌన్స్మెంట్ చేస్తే దానికి మనం ఖచ్చితంగా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఒక ప్రముఖ స్థానానికి వచ్చిందని ఖచ్చితంగా చెప్పాలి. అది మనం చెప్పేది కాదు, ప్రజలు చెప్తున్నారు. ఈ రాజకీయాలని కాదు, కానీ ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు అంటే ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా 10 కాలాల పాటు ఉంటుంది, ఏళ్ళు ఖచ్చితంగా మన పరిశ్రమల్ని ప్రోత్సహిస్తారు అని చెప్పి వస్తున్నారు.
అంటే రాష్ట్రం నుంచి పీజీ గ్రాడ్యుయేట్లు కానీ అలాగే గ్రాడ్యుయేట్లు ఎవరైతే ఉన్నారో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది మొన్నటి వరకు. కానీ కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మాత్రం ఆ పరిస్థితి మారుతూ ఉంది. నిజంగా ఇక్కడే ఎన్నో సంస్థలు పెట్టుబడులు పెట్టడం, దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతున్నటువంటి నేపథ్యంలో దాని మీద ఏమంటారండి?
ఇది మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్, టీసీఎస్లో పనిచేస్తున్నటువంటి చాలామంది ఎంప్లాయీస్ ఈ రోజున ఎక్కడెక్కడో వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు తిరిగి విశాఖపట్నం రావాలి, అక్కడికి వచ్చి మా ప్రాంతంలో బతకాలి అని తహతహలాడుతున్నారు. దానికి తోడ్పడినటువంటి మన ఎన్డీఏ సర్కార్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఇది కాక
కేవలం విశాఖ మాత్రమే కాదు, తిరుపతి కానివ్వండి, అనంతపురం కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అయితే జరుగుతుంది. దాని గురించి ఏమంటారు?
ఖచ్చితంగా అదే అంటున్నాను. మనం విశాఖపట్నం అనకుండా ఆంధ్ర ప్రపంచ దేశాలకే నెంబర్ 1 దేశంగా రాష్ట్రంగా తయారవుతుంది, ఇది ఒక మోడల్గా అవుతుంది అని చెప్పి చాలామంది మిగతా దేశాల నుంచి కూడా వచ్చి చూసి నేర్చుకుని వెళ్దాం అనుకుంటున్నారు. సో రానున్న రోజుల్లో మనందరం దీన్ని ఎంత తీసుకెళ్తాం అనేది మన ఇష్టం, మన నాయకుల యొక్క ఇష్టం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని ఆశిద్దాం.
సార్, చివరిగా మొన్నటి వరకు is of doing ఉండేది, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఎలా అనిపిస్తుంది?
Is of doing business పాత రోజులండి. చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిస్తున్నారు ప్రజల్ని, రాజకీయ నాయకుల్ని, మినిస్టర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని. సో ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాకపోతే ప్రతి ఒక్క ఆంటర్ప్రినర్ వెనకాతల ఇంతమంది ఆఫీసర్స్ని పరిగెత్తించి మీరే పెట్టుబడులు పెట్టండి అని చెప్పగలిగే ధైర్యం ఎవరికి ఉంది? అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. Thank you.